ration card ఇప్పుడు ఇదే తెలంగాణలో హాట్ టాపిక్. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి గ్రామ సభల్లో దరఖాస్తులు స్వీకరించి ప్రభుత్వం ప్రకటించిన ఉచిత పథకాలకు మరియు రేషన్ కార్డుకు దరఖాస్తులు తీసుకుని వాటిని పరిష్కరించి అర్హులకు రేషన్ కార్డును ఉచిత పథకాలను అందజేస్తామని ప్రభుత్వం తెలిపిన విషయం తెలిసిందే. అయితే గత తొమ్మిదేళ్లుగా రేషన్ కార్డులు అనేవి ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల పెద్ద ఎత్తున కుటుంబాలు అనేవి చేరుకున్నాయి. అర్హులు కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు డిసెంబర్ ఇరవై ఎనిమిది గ్రామ సభల్లో ration card కోసం దరఖాస్తు చేసుకునే వారి ration card వస్తుందో రాదో తెలియదు, కానీ ఆల్రెడీ ration card ఉన్నవారు కూడా ration card రద్దు అయ్యే ప్రమాదం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే రేషన్ కార్డుకు ప్రభుత్వం కొన్ని నిబంధనలను విధించి అందులో ఎలిజిబిలిటీ సాధించిన వారికి మాత్రమే ration card ఇచ్చే విధంగా నిబంధనలను తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. గత కొంతకాలంగా దేశవ్యాప్తంగా ఈ నిబంధనలను విధిస్తూ రేషన్ కార్డుకు అర్హులుగా తేల్చిన వారికి మాత్రమే రే ration card ఇస్తున్నారు. ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో రెండు లక్షలు, పట్టణ ప్రాంతాల్లో రెండున్నర లక్షలు, మూడున్నర ఎకరాల మాగాని, ఏడు ఎకరాల మెట్ట భూమి, నూట ఇరవై గజాల్లోపు ఇల్లు ఉన్నవారికి మాత్రమే అర్హులుగాను, ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ చెల్లించేవారు, ఫోర్ వీలర్ ఉన్నవారు, నూట ఇరవై గజాలకు మించి ఆస్తిపాస్తులు ఇల్లు ఉన్నవారు, భూమి మాగాని మూడు ఎక మూడున్నర ఎకరాలకు మించి ఉన్నవారు, ఏడున్నర ఎకరాలకు మించి మాగాని ఉన్నవారు, మూడు వందల యూనిట్ల కరెంటుకు మించి వాడుతున్నవారు అనర్హులుగా ఉన్నట్టు నిబంధనలను తీసుకురాబోతున్నట్టు తెలుస్తుంది. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే నిబంధనలనే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలు చేయాలి. కాబట్టి గత తొమ్మిదేళ్లుగా తెలంగాణలో ration card ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ నిబంధనలను కొత్తగా ration card కోసం దరఖాస్తు చేసుకున్న వారికే కాకుండా ఇప్పటికే ration card ఉన్నవారికి కూడా ఈ నిబంధనలను విధించి అందులో ఎలిజిబిలిటీ ఉంటేనే ration card ఇవ్వనున్నట్టుగా తెలుస్తుంది. లేని వారికి ration కార్డు రద్దు చేయబడే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. గతంలో పేదవారు ఉండే ఇప్పుడు ఆర్థికంగా బలపడితే ration కార్డు రద్దు కానుంది. కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి కూడా ఈ నిబంధనలు వల్ల పెద్ద మొత్తంలోనే అనర్హులుగా మిగిలే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం పథకాలు, ఉచిత పథకాలు అందాలంటే ration కార్డు ఖచ్చితంగా ఉండాలి. అలాంటి వారికే ఖచ్చితంగా ఉచిత పథకాలు అందుతాయి. కాబట్టి ఈ ration కార్డు విషయంలో ప్రభుత్వం కొంత కఠినంగానే వ్యవహరించే అవకాశం ఉన్నట్టుగా.